ప్రేక్షకులందరికీ అవనిజ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, anuradha నక్షత్రం నాలుగు పాదాలు, jyeshta నక్షత్రం నాలుగు పాదాలు వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే తే, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. వృశ్చిక రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు అనేక రంగాల్లో మిశ్రమ ఫలితాలు అందిస్తోంది. గ్రహ సంచారం చూసినట్టయితే ఈ నెలలో కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఎంతో కాలంగా వారి మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా సమసిపోయి చక్కటి వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందేందుకు అవకాశం ఉంది. పిల్లల కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కటి శుభవార్త లభిస్తుంది. ఆరోగ్యం సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది. వారి చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. అలాగే పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ నెలలో వివాహాలు కుదిరినట్టే కుదిరి చివరి నిమిషంలో తప్పిపోతాయి. మళ్ళీ ప్రయత్నాలు అలాగే కొనసాగించండి. వచ్చే నెలలో ఏర్పడడానికి రిపీట్ వచ్చే నెలలో శుభ ఫలితాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో చక్కటి ఫలితాలు సాధించడం, విజయాల్ని సాధించడం, కొత్త అవకాశాలని అందిపుచ్చుకోవడం జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు పని పైతీరు రిపీట్ పై అధికారుల నుంచి కొంచెం ఒత్తిడిని ఎదుర్కొంటారు. పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది ఆఫీస్లో. అలాగే మీరు అక్కడ గడిపేటువంటి సమయం ఎక్కువ అవుతుంది. తోటి ఉద్యోగస్తుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్త వహించండి. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించేందుకు అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి వారంలో ఖర్చు ఎక్కువగా, మళ్ళీ రెండో వారం కొంత బెటర్గా ఉంటుంది. మళ్ళీ మూడో వారం నుంచి కూడా ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించి తగు సలహాలు స్వీకరించి మాత్రమే ముందుకెళ్ళండి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ఇది అంత మంచి అవకాశం కాదు, సరైన సమయం కూడా కాదు. వీటిని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, నూతన అవకాశాల కోసం ఈ నెల సానుకూలంగా ఉంది. తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. అయితే ప్రయాణంలో కొంత ఒత్తిడి నెలకొంటుంది. సినీ రంగంలో వారికి నూతన అవకాశాలు లభించడంతో పాటు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంది. సృజనాత్మకత పెరుగుతుంది, అవార్డులు అందుకుంటారు.
అలాగే రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి ఈ సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరుచుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రజల మన్ననను పొందడం జరుగుతుంది. వ్యవసాయంలో నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. షేర్ మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా నిర్ణయించి, విశ్లేషించి సరైనటువంటి సలహాతో మాత్రమే ముందుకెళ్ళండి. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితే ఉంటుంది. అయితే కన్నుకి, కాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు, చెవుకి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నెలలో కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. వివాదాలన్నీ కూడా సమసిపోతాయి. శాంతి సంయమనంతో పాటించడం ద్వారా ఈ సమస్యలన్నింటినీ కూడా మీరు సమస్య రిపీట్ సమర్థవంతంగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. వస్తువులు, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గృహ లాభం పొందడానికి కూడా ఆస్కారం ఉంది. ఎంతో కాలంగా గృహం కోసం ప్రయత్నిస్తున్న వారు ఇండిపెండెంట్ హౌస్ కానీ లేదా అపార్ట్మెంట్ కానీ ఏదో ఒకటి మీకు అనుకూలమైంది మీరు కొనుక్కోగలుగుతారు. అలాగే ఇంట్లో రిపేర్లు చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయం బాగుంటుంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ కొత్త పరిచయాల వలన మీకు ఆందోళన కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంచెం ఆచితూచి మొత్తం నమ్మకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి వ్యవహరించండి. అలాగే ప్రయోజనం కూడా ఉండేందుకు అవకాశం ఉంది. అవార్డుల్ని, రివార్డుల్ని పొందుతారు. ఈ నెలలో మీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో, హనుమంతుడికి ఆకు పూజ చేయించడం, సింధూర పూజ చేయించడం, అలాగే దుర్గాస్తుతిని పఠించడం, అలాగే రాహు యొక్క పరిహారంగా మీరు గనక టీ పొడిని పనిచేసే వాళ్ళకి నాలుగు వందల గ్రాముల చొప్పున డొనేట్ చేసినా లేదా ఛాయ్ తాగించినా కూడా చక్కటి ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. మొత్తానికి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నెల అనేక అవకాశాలను, సవాళ్లను అందిస్తుంది. సమయోచితమైనటువంటి నిర్ణయాలు, పరిహారాల ద్వారా మరింత శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో చక్కటి ఫలితాలు సాధించడం, విజయాల్ని సాధించడం, కొత్త అవకాశాలని అందిపుచ్చుకోవడం జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు పని పైతీరు రిపీట్ పై అధికారుల నుంచి కొంచెం ఒత్తిడిని ఎదుర్కొంటారు. పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది ఆఫీస్లో. అలాగే మీరు అక్కడ గడిపేటువంటి సమయం ఎక్కువ అవుతుంది. తోటి ఉద్యోగస్తుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్త వహించండి. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరించేందుకు అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి వారంలో ఖర్చు ఎక్కువగా, మళ్ళీ రెండో వారం కొంత బెటర్గా ఉంటుంది. మళ్ళీ మూడో వారం నుంచి కూడా ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించి తగు సలహాలు స్వీకరించి మాత్రమే ముందుకెళ్ళండి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ఇది అంత మంచి అవకాశం కాదు, సరైన సమయం కూడా కాదు. వీటిని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
విదేశీ ప్రయాణాలు, నూతన అవకాశాల కోసం ఈ నెల సానుకూలంగా ఉంది. తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. అయితే ప్రయాణంలో కొంత ఒత్తిడి నెలకొంటుంది. సినీ రంగంలో వారికి నూతన అవకాశాలు లభించడంతో పాటు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంది. సృజనాత్మకత పెరుగుతుంది, అవార్డులు అందుకుంటారు. అలాగే రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి ఈ సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరుచుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రజల మన్ననను పొందడం జరుగుతుంది. వ్యవసాయంలో నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. షేర్ మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా నిర్ణయించి, విశ్లేషించి సరైనటువంటి సలహాతో మాత్రమే ముందుకెళ్ళండి. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితే ఉంటుంది. అయితే కన్నుకి, కాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు, చెవుకి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నెలలో కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. వివాదాలన్నీ కూడా సమసిపోతాయి. శాంతి సంయమనంతో పాటించడం ద్వారా ఈ సమస్యలన్నింటినీ కూడా మీరు సమస్య రిపీట్ సమర్థవంతంగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. వస్తువులు, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గృహ లాభం పొందడానికి కూడా ఆస్కారం ఉంది. ఎంతో కాలంగా గృహం కోసం ప్రయత్నిస్తున్న వారు ఇండిపెండెంట్ హౌస్ కానీ లేదా అపార్ట్మెంట్ కానీ ఏదో ఒకటి మీకు అనుకూలమైంది మీరు కొనుక్కోగలుగుతారు. అలాగే ఇంట్లో రిపేర్లు చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయం బాగుంటుంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ కొత్త పరిచయాల వలన మీకు ఆందోళన కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంచెం ఆచితూచి మొత్తం నమ్మకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి వ్యవహరించండి. అలాగే ప్రయోజనం కూడా ఉండేందుకు అవకాశం ఉంది. అవార్డుల్ని, రివార్డుల్ని పొందుతారు. ఈ నెలలో మీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో, హనుమంతుడికి ఆకు పూజ చేయించడం, సింధూర పూజ చేయించడం, అలాగే దుర్గాస్తుతిని పఠించడం, అలాగే రాహు యొక్క పరిహారంగా మీరు గనక టీ పొడిని పనిచేసే వాళ్ళకి నాలుగు వందల గ్రాముల చొప్పున డొనేట్ చేసినా లేదా ఛాయ్ తాగించినా కూడా చక్కటి ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. మొత్తానికి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నెల అనేక అవకాశాలను, సవాళ్లను అందిస్తుంది. సమయోచితమైనటువంటి నిర్ణయాలు, పరిహారాల ద్వారా మరింత శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.